divyang rakshak foundation ఆధ్వర్యంలో దివ్య జ్యోతి పుట్టినరోజు వేడుకలు. కోనసీమ జిల్లా కొండుకుదురు వాస్తవ్యులు శ్రీమతి ర్యాలి దివ్య జ్యోతి వైఫ్ ఆఫ్ శ్రీరామ్ గారు పుట్టినరోజు సందర్భంగా వారి భర్త శ్రీరామ్ గారు మరియు మావయ్య శ్రీనివాసరావు గారు మరియు అత్తయ్య గంగాభవాని గారు మరియు కుటుంబ సహకారంతో దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ రోజు పొదిలి కాలేజీ రోడ్డులోని శ్రీపతి నగర్లో నిరుపేదల మధ్యలో అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది.